ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం 19వ శ్లోకంలో పాండవీరులు పూరించినటువంటి శంఖనాదాలకు ధార్తరాష్ట్రుల యొక్క హృదయాలు కకలావికలమయ్యాయని చెప్పి తెలుసుకున్నాం. అయితే ఆ తర్వాత ఏం జరిగిందనేటువంటి విషయం గురించి 20వ శ్లోకం అలాగే 21వ శ్లోకం మొదటి పాదంలో తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో వాటి గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః అనేటువంటిది 20వ శ్లోకం. హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే అనేటువంటిది 21వ శ్లోకం మొదటి పాదం. ఈ విధంగా సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతో ఏమని తెలియజేస్తున్నాడంటే, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ విధంగా ధార్తరాష్ట్రుల యొక్క హృదయాలన్నీ కకలావికలం అయిపోయిన తర్వాత యుద్ధంలోకే నడుం బిగించి సంసిద్ధులై ఉన్నటువంటి ధార్తరాష్ట్రులను చూచి కపిధ్వజుడైనటువంటి అర్జునుడు తన ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణునితో ఇట్లనెను అని చెప్తున్నారు. ఈ శ్లోకంలో చెప్పుకోదగ్గ విషయాలు ఏమిటంటే, మహీపతి అనేటువంటి వాక్యాన్ని వాడారు 21వ శ్లోకం మొదటి పాదం చివరిలో. మహీపతి అంటే భూమిని పరిపాలించేటువంటి వాడు ఎవరు? మహారాజు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఎప్పుడైతే పాండవుల యొక్క శంఖనాదాలకు కౌరవుల యొక్క హృదయాలన్నీ కూడా కకలావికలమైపోయాయో వెంటనే యుద్ధంలోకే నడుం బిగించి సంసిద్ధులై ఉన్నటువంటి ధార్తరాష్ట్రులను చూసి అన్నారు ఇక్కడ. అంటే ఎప్పుడు యుద్ధం చేద్దామా, ఎప్పుడు పాండవులపై విజయాన్ని సాధిద్దామని చెప్పి కౌరవ సేనంతా కూడా కాసి కూర్చున్నారు. ఇటు పాండవుల వైపు నుంచి కూడా మేము కూడా యుద్ధానికి సిద్ధమే అని చెప్పి వీరులందరూ శంఖనాదాలు చేయడం కూడా జరిగిపోయింది. అటువంటి సమయంలో ధార్తరాష్ట్రులను చూసి, అంటే ధృతరాష్ట్రుని యొక్క పుత్రులను, అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారంటే ఇక్కడ నీ కుమారులను చూసేట ఎవరు? కపిధ్వజుడు. కపిధ్వజ పాండవ, కపిధ్వజుడైనటువంటి అర్జునుడు పాండురాజు కుమారుడు. ఇక్కడ కపిధ్వజ అనేటువంటి పదాన్ని ఎందుకు వాడారు అంటే, యుద్ధ రంగంలో వీరులందరికీ కూడా రథాలపైన జెండాలు ఉంటూ ఉంటాయి. ఒక్కొక్క జెండా మీద ఒక చిహ్నం ఉంటూ ఉంటుందన్నమాట.
అలాగే అర్జునుడి యొక్క రథం పైన ఉన్నటువంటి ధ్వజానికి కట్టబట్టేటువంటి జెండా పైన కపిరాజు ఉన్నాడు. ఎవరు? ఆంజనేయ స్వామి వారు. అందుకే ఇక్కడ అర్జునుడిని కపిధ్వజుడు అన్నారు. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులు సాయం చేస్తానని భీముడికి హనుమంతులు వారు మాట ఇచ్చిన కారణంగా అర్జునుడి రథం పైన ఆయన నిలవడం జరిగింది. అయితే భీముడికి ఆంజనేయ స్వామి వారు ఏ మాట ఇచ్చారనేటువంటిది పెద్ద వృత్తాంతం, చాలా సమయం పడుతుంది కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా మరో వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ కపిధ్వజ పాండవ అన్నారు కదా, అంటే కపిరాజుని ఆంజనేయ స్వామి వారిని తన రథంపై ధ్వజంపై నిలుపుకున్నటువంటి అర్జునుడు ఏం చేసేట? తన ధనస్సును పైకెత్తేట. అంటే గాండీవాన్ని ఒక్కసారి అలా పైకెత్తి మేము కూడా యుద్ధానికి సంసిద్ధమే అని చెప్పి సూచనప్రాయంగా కృష్ణుడితోటి ఈ విధంగా మాట్లాడాడు. అయితే ఏం మాట్లాడాడు అర్జునుడు అనేటువంటి విషయాన్ని శ్లోకంలో తెలియజేయలేదు. ఇప్పటి వరకు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు మాట్లాడలేదు. అర్జునుడు ఏం మాట్లాడాడు అనేటువంటిదే ప్రథమం, అది రాబోయేటువంటి శ్లోకంలో తెలుస్తుంది. అయితే ఇక్కడ అర్జునుడు గాండీవాన్ని అలా పైకి ఎత్తడంలో ఉన్న అంతరార్థం ఏమిటి అంటే, దుర్యోధనుడు అతని సోదరులందరూ కూడా యుద్ధరంగంలో సంసిద్ధులైనటువంటి సంఘటనని అర్జునుడు తిలకించాడు. ఎప్పుడు యుద్ధం చేద్దామని చెప్పి కౌరవులు ఎంతైతే ఉత్సాహంగా ఉన్నారో పాండవులు కూడా అంతే ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే యుద్ధం. ఇప్పటి వరకు కౌరవుల వల్ల పాండవులే నష్టపోయారు. ధర్మబద్ధంగా వాళ్ళకి రావాల్సిన రాజ్యం రాలేదు కాబట్టే, రాయబారాలు విఫలమైపోయాయి కాబట్టే, సూది మనం మోపినంత భూమి కూడా ఇవ్వనని చెప్పి భీష్మించి కూర్చున్నాడు కాబట్టే దుర్యోధనుడు యుద్ధం అనివార్యమైపోయింది. ఇప్పుడు మరి కాసేపట్లో యుద్ధం ప్రారంభం కాబోతోంది. ఇక్కడ శస్త్రాలను ప్రయోగించడానికి సంసిద్ధులే ఉన్నారు కదా కౌరవులందరూ కూడా. ఆ సంఘటనను చూసి అర్జునుడికి కూడా ఒక్కసారి ఉత్సాహం పుట్టుకొచ్చింది. రండిరా, ఏరుకోరి మీరు చావుని మీరే కొని తెచ్చుకున్నారు, నా చేతుల్లో మీరు అందరూ నాశనం అవడం తథ్యం, ఈ ఒక్క గాండీవం చాలు మిమ్మల్ని నాశనం చేయడానికి అని చెప్పి ఉత్సాహపూరితంగా సమరోత్సాహంతో ఉప్పొంగిపోయినటువంటి మనస్సుతో ఒక్కసారి అర్జునుడు తన గాండీవాన్ని పైకెత్తాడు. ఎత్తేం చేసేట? హృషీకేశం ఇదం వాక్యం, శ్రీకృష్ణుడితోటి ఇలా అన్నాడు. అయితే హృషీకేశం అనేటువంటి పదాన్ని ఇక్కడ వాడారు సంజయులు వారు. భగవంతుణ్ణి ఈ వాక్యంతో సంబోధించడానికి గల కారణం ఏమిటి అంటే, శ్రీకృష్ణ పరమాత్ముని వారు ఇంద్రియాలకు ప్రభు. ఆయన ఆధ్వర్యంలోనే కురుక్షేత్ర సంగ్రామం అంతా నడుస్తోంది. వినాశకాల విపరీత బుద్ధి అన్నట్లుగా ఏరికోరి తమ చావుని తామే కోరి తెచ్చుకున్నారు కౌరవులు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మల వారే అర్జునుడి యొక్క రథానికి సారథ్యం వహిస్తున్నారు. పరమాత్మను ముందు పెట్టుకుని కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధం చేయడానికి గాండీవధారి అయినటువంటి అర్జునుడు ప్రవేశిస్తున్నాడు. పైగా జెండాపై కపిరాజు ఉన్నాడు. ఇవి కాకుండా ధర్మం పాండవుల వైపు ఉంది. కేవలం 11 అక్షయాల సైన్యం ఉంది కదా అని చెప్పి నీ పుత్రులు విర్రవీగుతున్నారు. ఎంత బలం ఉన్నా బలగం ఉన్నా అధర్మపరులు ఎప్పుడు ధర్మం చేతిలో నశించవలసిందే. కాబట్టి పాండవులదే విజయం, ధర్మమే గెలుస్తుంది, ఎక్కడైనా ఆలోచించుకో అని చెప్పకనే చెప్తూ ఇక్కడ సంజయుల వారు ఈ విధంగా సమరోత్సాహంతో యుద్ధానికి సంసిద్ధులై ఉన్నటువంటి ధృతరాష్ట్రం యొక్క పుత్రులను, అంటే నీ బిడ్డలందరినీ చూసి కపిధ్వజుడైనటువంటి అర్జునుడు సమరోత్సాహంతో తాను కూడా తన గాండీవాన్ని పైకెత్తి శ్రీకృష్ణుడితో ఈ విధంగా అన్నాడు అని హస్తిలో ఉన్నటువంటి ధృతరాష్ట్ర మహారాజుకి తెలియజేయడం జరిగింది. అయితే అర్జునుడు ఏమన్నాడు? ఈ విషయాన్ని రాబోయేటువంటి 21వ శ్లోకం 2వ పాదంలో అలాగే 22వ శ్లోకంలో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోవాలి ఈ శ్లోకం గురించి మనం. అదేమిటంటే, ఈ శ్లోకాన్ని అధ అనేటువంటి శబ్దంతో ప్రారంభించారు కదా. అధ అంటే ఇప్పుడు లేదా ఆ తర్వాత అనొచ్చు. ఈ అధ అనేటువంటి శబ్దం శాస్త్రానికి మంగళకరం, అంటే ప్రారంభ సూచన అన్నమాట. ఉదాహరణకి బ్రహ్మసూత్రాలు ప్రారంభించే ముందు అధాతో బ్రహ్మ జిజ్ఞాస అంటూ ఉంటారు. అలాగే నారద భక్తి సూత్రాలు ప్రారంభించే ముందు అధాతో భక్తిం వ్యాఖ్యాస్యామహ అని ప్రారంభిస్తూ ఉంటారు. అధ అంటే ప్రారంభం అని అర్థం. అలాగే ఈ భగవద్గీతలోనే 15వ అధ్యాయమైనటువంటి పురుషోత్తమ ప్రాప్తి యోగంలో 20వ శ్లోకం ఇతి గుహ్యం తమం శాస్త్రం ఇదముక్తం మయానగా ఏతత్ బుద్ధ్వా బుద్ధ్యమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత అని తెలియజేయడం జరిగింది. ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగం 15వ అధ్యాయం చివరి శ్లోకమైనటువంటి 20వ శ్లోకంలో ఇతి అని ప్రారంభించడం జరిగింది. అంటే ఇంతకుముందు అధ అనేటువంటి శబ్దం శాస్త్రానికి మంగళకరం, ప్రారంభ సూచన అయినట్టు, ఇక్కడ ఇతి అనేటువంటి శబ్దం ఇక్కడితో శాస్త్రం పూర్తయింది, ఇక్కడితో సమాప్తం అని అర్థం వస్తుందన్నమాట. ఈ విషయం ఎందుకు చెప్పుకోవడం అంటే, చాలామంది పెద్దలు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 20వ శ్లోకం అధ నుంచి ప్రారంభమైంది కాబట్టి ఇక్కడి నుంచే భగవద్గీత ప్రారంభమైందని, 15వ అధ్యాయం చిట్ట చివరి శ్లోకం 20వ శ్లోకంతో ఇతి అని ముగిసింది కాబట్టి ఇక్కడితోటి భగవద్గీత ముగిసింది అని అభిప్రాయపడుతూ ఉంటారు.
అయితే మరి 16, 17, 18 అధ్యాయాలు ఉన్నాయి కదా, ఈ మూడింటిని వాళ్ళు ఏమంటారు అంటే పరిశిష్ట అధ్యాయాలు అంటారు. అంటే ఇప్పటి వరకు తెలియజేయబడినటువంటి జ్ఞానాన్ని అంతటినీ కూడా ఒకసారి మరలా మననం చేసుకోవడం కోసం ఆ అధ్యాయాలు ఉపయోగపడతాయని పెద్దల అభిప్రాయం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, తప్పులేదు. భగవద్గీత అందరికీ ఒకేలా అర్థం కాదు కదా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, పంచమ వేదంగా తెలియజేయబడేటువంటి మహాభారతంలో మధ్యలో భీష్మ పర్వంలో ఈ భగవద్గీతని పొందుపరచడం జరిగింది వ్యాస భగవానుల వారు. అంటే వ్యాసుల వారు చెప్తుంటే వినాయకుల వారు రచించారనమాట. అయితే ఈ భగవద్గీతని మనకి 18 అధ్యాయాల రూపంలో అందివ్వడం జరిగింది. ఈ భగవద్గీతలో కొన్ని శ్లోకాలు కాలగర్భంలో కలిసిపోయాయని చెప్పి మనకి 701 శ్లోకాలు మాత్రం అందుబాటులో ఉన్నాయని కూడా ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది కదా. ఇప్పుడు మనం 701 శ్లోకాలని కూడా తెలుసుకోవాలి. అందులో భాగంగానే మనం ఇప్పుడు అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞాన్ని జరుపుకుంటున్నాం. ప్రస్తుతం మనం ప్రథమ అధ్యాయం అయినటువంటి అర్జున విషాద యోగంలో 20వ శ్లోకం దగ్గర ఉన్నాం. కాబట్టి భగవద్గీత 18 అధ్యాయాలలో ఉన్నటువంటి 701 శ్లోకాలని కూడా పూర్తిగా తెలుసుకోవాల్సిందే. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి, మనం మర్చిపోకూడదు. ఇది తెలుసుకోవడం మంచిది కాబట్టే ఈ విషయం గురించి ప్రస్తావించుకోవడం జరిగింది. ఇక అసలు విషయానికి వస్తే, ఆ విధంగా ఎప్పుడైతే కపిధ్వజుడైనటువంటి అర్జునుడు తన గాండీవాన్ని పైకెత్తి సమరోత్సాహంతో యుద్ధ సన్నిధులైనటువంటి ధృతరాష్ట్ర మహారాజు యొక్క పుత్రుల్ని చూసిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మలతోటి ఇలా అన్నాడని చెప్పి సంజయ్ వారు తెలియజేశారు ధృతరాష్ట్ర మహారాజుకి. అయితే అర్జునుడు ఏం మాట్లాడాడు? కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు మొట్టమొదటి మాట్లాడేటువంటి మాటలు ఏమిటి అనేటువంటి విషయాన్ని సమయాన్ని బట్టి రాబోయేటువంటి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.